Hallelujah, hallelujah, hallelujah.
పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను. ఉదయకాల ధ్యానాంశముగా పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. మీరు మీ దేవుడైన యెహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలెను. సర్వ మానవాళి కొరకు దేవుడు సమస్తాన్ని ఆయన సృష్టించాడు. మానవుడికి కావలసిన సమస్తాన్ని దేవుడు అనుగ్రహించాడు. మనము తినడానికి ఆహారమును, వస్త్రమును, మనము నివసించటానికి సమస్త ఈవులను దేవుడే అనుగ్రహించాడు. సూర్య చంద్ర నక్షత్రాలను సమస్తమును మానవుని కొరకు చేశాడు. అంత మాత్రమే కాదు గాని సర్వ మానవాళి విమోచనార్థమై సిలువలో దేవుడు తన ప్రాణాన్ని పెట్టి ఆయన మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచిన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఎన్నో ఈవులను దేవుడు అనుగ్రహించాడు. మరి దేవుడు చేసిన ఈ మేళ్ళన్నీ జ్ఞాపకము చేసుకుంటూ మనందరము కూడా ఆయన మాట వినాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయనకు లోబడాలి, ఆయననే మనము సేవించాలి. ఇన్ని మేలులు చేసిన దేవుని మాట మరి మనం వింటున్నామా? దేవునికి లోబడుతూ ఉన్నామా? మనము దేవునికి లోబడాలి. మన దేవుడు కూడా తన తండ్రికి ఎంతో లోబడినటువంటి విధేయత కలిగినటువంటి కుమారుడిగా యేసు క్రీస్తు ప్రభులు వారు జీవించారు. ఈ దినాన్ని మరి నీవు నీ తల్లిదండ్రులకు లోబడుతున్నావా? నీ అధికారులకు లోబడుతున్నావా? దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. మనందరము కూడా దేవునికి లోబడేవారుగా, దేవునికి విధేయత కలిగిన వారుగా జీవించాలి. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జ్ఞానమునకు మూలమని, యెహోవా యందు భయభక్తులు కలిగింట దీర్ఘాయువని, యెహోవా యందు భయభక్తులు గలవారు ఎలాగూ ఆశీర్వదించబడును, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. మనం ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తామో, భయభక్తులు గలవారందరూ దీవించబడతారని, వారు వర్ధిల్లుతారని, వారు ఆశీర్వదించబడతారని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. మరి ఈ రోజు మనము దేవునికి భయపడేవారిగా మనము జీవిస్తున్నామా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా అది మనకి దీర్ఘాయువును కలగచేస్తది, వివేకమును జ్ఞానమును కలగచేస్తది.
దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు అని లేఖనాలు తెలియచేస్తున్నాయి. మనము దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నామా? దేవుని ఆజ్ఞలను అనుసరిస్తున్నామా? దేవుని ఆజ్ఞలను పాటించటం అంటే మనము దేవునినే ప్రేమించటం. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారు దేవుని ఆజ్ఞలను పాటిస్తారు. ఒకవేళ మనము దేవుని ఆజ్ఞలను పాటించకపోతే, దేవుని ఆజ్ఞలను ఒకవేళ విడిచి తిరుగులాడుతూ ఉంటే, ఈ దినము దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. తన ఆజ్ఞలను ఎవరైతే పాటిస్తారో, తన ఆజ్ఞలను ఎవరైతే అనుసరిస్తారో, దేవుని ఆజ్ఞలను పాటించుట కంటే మనకి మిన్నైనది ఏదీ లేదు. ఎవరైతే దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవిస్తారో వారి జీవితాల్లో ఉన్నతమైన దైవకమైన కార్యాలను వారు పొందుకోగలుగుతారు. దేవునికి స్తోత్రం. మనము దేవునికి లోబడాలి, దేవునికి భయపడాలి, దేవుని ఆజ్ఞలు అనుసరించి మనము జీవించాలి. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట విని యెడల నీకు ఎంత మేలు, నీకు ఎంత క్షేమము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. క్షామకాలమందు నేను నీతో మాట్లాడుతుని గాని నీవు నా మాట వినకపోతివని దేవుడు ఆవేదన చెందుతున్నాడు. ఎప్పుడైతే మనము దేవుని మాట వింటామో, దేవుని మాటకు లోబడతామో, దేవుని మాట ప్రకారంగా మనము జీవిస్తామో, ఎవరు దేవుని మాట వింటారో వారు తలగా ఉంటారు గాని వారు తోకగా ఉండరు. దేవుని మాట విన్నప్పుడు దేవుడు ఈ దీవెనలన్నీ మీకు కలుగుతాయని దేవుడు సెలవిచ్చినట్లుగా మనందరము కూడా దేవుని మాట వినాలి. ఎవరైతే దేవుని మాట వింటారో, దేవుని మాట చొప్పున వలవేసిన పేతురు జీవితంలో ఎంతో అద్భుతాన్ని చూస్తాం. దేవుని మాట విన్న కానా వివాహములో అద్భుతాన్ని చూస్తాం. మీ జీవితంలో ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నీ మార్చబడినట్లు, మీ కుటుంబంలో సంతోషము సమాధానము కలుగునట్లు, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము కలుగునట్లు మనందరము కూడా దేవునికి లోబడాలి. ఆకాశం అందే గాని, భూమి అందే గాని, భూమి కింద నీళ్ళందే గాని దేని రూపమును మనము సాగిలపడకూడదు, మనము సేవించకూడదు. మనము దేవుణ్ణి సేవించవలసిన అవశ్యము ఉంది. ఎందుకు అని అంటే ఆయనే సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి నిజదేవుడు. ఆ నిజదేవుణ్ణి మనందరము సేవించాలి. ఎవరైతే దేవుణ్ణి సేవిస్తారో, యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. మనందరము కూడా ఆయనను సేవించవలసిన వారమైన, ఆయనకు సాగిలపడి నమస్కారము చేయవలసిన వారు, ఆయనను ఆరాధించాలి, ఆయననే మనము సేవించాలి. మరి సహోదరి సహోదరుడా, నువ్వు ప్రభువును సేవిస్తున్నావా? లేక ఈరోజు ప్రభు స్థానములో దేన్ని పెట్టి నీవు సేవిస్తున్నావో, దేన్ని నీవు ఆరాధిస్తున్నావో, దేన్ని పూజిస్తున్నావో, ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతా. నీ కొరకు ఇన్ని మేలులు చేస్తున్న దేవుణ్ణి నీవు ఆరాధించాలని, నీవు సేవించాలని యెహోషువ వలె మనందరము కుటుంబముగా ప్రభువుని సేవించినప్పుడు దేవుడు మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ దినం మనందరము కూడా దేవునికి లోబడాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని ఆజ్ఞలను మనం అనుసరించాలి, దేవుని మాట వినాలి, మనము దేవునిని సేవించాలి. దేవునిని సేవించినప్పుడు దేవుడు మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే మనము సేవించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది మన పితరులు ఆయనను సేవించి వారి జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు వారు అనుభవించి, అలాంటి ఉన్నతమైన కార్యాలను మీ జీవితంలో జరగాలి అంటే ప్రతి మనుష్యుడు కూడా ప్రభువుని సేవించాలి. దేవునికి స్తోత్రం. ఈ రోజు మనమైతే దేవుణ్ణి హత్తుకోవాలి. ఎవరైతే దేవుణ్ణి హత్తుకుంటారో, దేవుణ్ణి హత్తుకుని జీవిస్తారో వారి జీవితాల్లో దేవుడు నెమ్మదిని, సమాధానమును, ప్రశాంతతను, గొప్ప విడుదలను దేవుడు కలగచేస్తాడు. దేవునిని హత్తుకునే అనుభవంలోనికి ప్రతి ఒక్కరూ రావాలని పరిశుద్ధ గ్రంథములో మన పితరులు అనేక మంది దేవునిని హత్తుకుని వారి జీవితాల్లో నెమ్మదిని, సమాధానాన్ని, ప్రశాంతతను వారు పొందారు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు మీరు అనుభవిస్తున్నారో, మీ జీవితాల్లో నెమ్మది లేదేమో, సమాధానమే లేదేమో, మీ జీవితంలో ఆశీర్వాదమే లేదేమో, మీ జీవితంలో ఎన్నో ప్రతికూల పరిస్థితుల వల్ల కృంగిపోతున్నారేమో, మీ జీవితంలో శాంతి, సమాధానమును, రక్షణను, ఆశీర్వాదమును దేవుడు మన జీవితంలో కలగచేస్తాడు. పరిస్థితులన్నీ మార్చబడితే మీ జీవితంలో మునుపెన్నడు లేని గొప్ప రక్షణ, స్వస్థత, విడుదల, సమాధానము దేవుడు మీ జీవితంలో కలగచేస్తాడు. ఇంతకాలము మీ జీవితాల్లో ఏ పరిస్థితులు మీరు అనుభవించినా, ఎలాంటి స్థితిగతుల్లో మీరు నలిగిపోతూ ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో కృంగిపోతూ ఉన్నా, ఈ పునరుద్ధాన దినములో దేవుని మాటకు లోబడదాం, దైవ దీవెనలు పొందుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడువైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా కొరకు సర్వమును అనుగ్రహించిన తండ్రి మీకు వందనాలు. మీ చిత్తానికి మేమందరము లోబడినట్లు, నీ మాటలకు మేము విధేయులమై మీ ఆజ్ఞలను అనుసరించి మిమ్మలను వెంబడించినట్లు మీరు సహాయము చేయండి. ఈ పునరుద్ధాన దినములో ఎవరైతే ఇంకను నాయన శాపమును అనుభవిస్తున్నారు, ఇంకా ఎవరైతే ఆ ఇబ్బందులలో, ఇరుకులలో, ప్రతికూలతలలో నలిగిపోతూ ఉన్నారో వారందరికీ గొప్ప విడుదలను మీరు కలగచేయండి. ఈ దినమే ప్రతి ఒక్కరు ఒక ఉన్నతమైన తీర్మానము కలిగి మిమ్మలను వెంబడించడానికి, మిమ్మలను సేవించడానికి, మీకు లోబడడానికి, మీ ఆజ్ఞలను అనుసరించి మిమ్మలను హత్తుకుని జీవించినట్లు అట్టి ఉన్నతమైన కృపను మాకందరికీ ప్రసాదించమని పేరు పేరున ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరి జీవితంలో అయితే శాపముందో, ఎవరి జీవితంలో అయితే ప్రతికూల పరిస్థితులు ఉన్నాయో, ఎవరైతే నలిగిపోతున్నారో వారందరినీ మీ చేతులకు అప్పగిస్తుండగా ఈ దినమే వారిలో గొప్ప విడుదలను కలగచేసి వారందరూ మీకు విధేయత కలిగి మీ మాట యందు నమ్మిక ఉంచి దైవ దీవెనలు పొందినట్లు మీరే సహాయము చేసి అనిచేతము చేరు వరకు అలాంటి కృపను మాకు ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.